మన Kurnool సుఖీభవ హాస్పిటల్ అతి దగ్గరలో మనకి దక్షిణ ఫేస్ ఇండ్లు అయితే అమ్మకానికి అయితే వచ్చిందండి. ఈ ఇండ్లు వచ్చేసి మనకి జీ ప్లస్ వన్తో రావడం జరుగుతుంది. హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ ముప్పై అయితే రావడం జరుగుతుంది. వన్ పాయింట్ సిక్స్ జీరో సెన్స్లో ఈ ఇండ్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఇంటికి హౌస్ అప్రూవల్ ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంత ముందర వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న చూసుకోవచ్చు అండి. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ కింద బాత్రూమ్ ఉంది. పైన సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ పీస్ అయితే తీసుకున్నారు. ఈ ఇంటికి వచ్చేసి మనకి మెయిన్ డోర్ ఈస్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి సంప్ ఏరియా ఉంటుంది. చూసుకోవచ్చండి. ఇది మెయిన్ డోర్, ఇది ఈస్ట్ సైడ్కి అయితే ఉంటుంది. సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారు. ఇక్కడ నార్త్ సైడ్ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే ఉంది. ఒక డోర్ కూడా ఇచ్చారు. నార్త్ సైడ్ కూడా మనకు వాషింగ్ ఏరియా ఇచ్చారండి. అలాగే మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుంది. లోపల చూసుకోవచ్చు, మనకి టైల్స్ ఇచ్చారు. లోపల ఇండియన్ స్టైల్ బేసిన్ అయితే ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ అయితే ఉంది. అలాగే ఇక్కడ కొంచెం యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారండి. చూసుకోవచ్చు, మనకు కొంచెం స్పేస్ అయితే మిగిలింది. పైన అయితే మనకి రేకులు అయితే ఇచ్చారు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము చూసుకోవడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతారు మనకి హాల్ ఏరియా అయితే వస్తుందండి. కింద ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే మనకి గ్రానైట్ అయితే ఇచ్చారు. ఎదురు మనకి టీవీ యూనిట్ ఉంటుంది. పైన వచ్చేసి మనకి పిఓపి ఇచ్చారు. విత్ రెడ్ పర్ రావడం జరుగుతుంది. రెండు ఫ్యాన్లు అయితే ఉన్నాయి. హాల్ ఏరియా మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ అయితే ఉంటుందండి. కిచెన్లో చూసుకోవచ్చు, మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఉంది. కిచెన్ పక్కన మనకి పూజ మందిరం అయితే ఉంటుందండి. కిచెన్ పక్కన మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది. మాస్టర్ బెడ్రూమ్ డోర్ చూసుకోవచ్చు. పైన వచ్చేసి మనకి పిఓపి అయితే ఇచ్చారు. పైన ఫ్యాన్ ప్రొవిజన్ కూడా ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది లోపల చూసుకున్నట్టు మనకి వెస్ట్రన్ టాయిలెట్ రావడం జరుగుతుంది. మొత్తం టైల్స్ అయితే తీసుకున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యన అయితే రావడం జరుగుతుందండి. చుట్టూ హౌసెస్ అయితే ఉంటాయి. ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నలభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు. పైన పిఓపి ఉంది, అలాగే ఫ్యాన్ కూడా ఉంది మనకి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. బాత్రూమ్ లోపల చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. లోపల అయితే టైల్స్ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. కింద వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అయితే రావడం జరిగిందండి. పైన వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. పైన నుంచి మీకు ఒకటి చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే మనకి ఎంట్రింగ్లో మనకి టైల్స్ అయితే ఇచ్చారండి. వాల్స్కి అయితే పైన డబుల్ పీస్ అయితే ఉంటుంది. విత్ ర్యాంట్ రావడం జరుగుతుంది. ఈస్ట్ సైడ్ అయితే మనకి కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారండి. పక్కన వాల్స్ చూసుకోవచ్చు, మంచి రైలింగ్ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. ఈస్ట్ సైడ్ అయితే ఉంటుంది. నార్త్ సైడ్ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారండి. బయట సైడ్ చూసుకోవచ్చు, మనకి బాత్రూమ్ అయితే ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఉంటుంది. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి చూసుకోవచ్చు, ఇండియన్ స్టైల్ బేసిన్ అయితే ఉంటుందండి. మనకి నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఇచ్చారండి. పక్కన చూసుకోవచ్చు, ఇది north side door, double door అయితే రావడం జరుగుతుంది. సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారు మనకి. గ్రిల్ కూడా ఉందండి మనకి. ఇప్పుడు మనం హౌస్లోకి మనకి ఈస్ట్ సైడ్ నుంచి ఎంటర్ అవుతున్నాం. హౌస్లోకి ఎంటర్ అవుతున్నా చూసుకోవచ్చు అండి. మనకి హాల్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియా మనకి చాలా స్పేస్ అయితే రావడం జరిగిందండి. పైన పిఏపీ ఉంటుంది, ఎదురు టీవీ యూనిట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మన కిచెన్ ఆర్చ్ అండి. ఇది ఇది వచ్చేసి మన కిచెన్ అండి. ఇది కిచెన్లో చూసుకోవచ్చు, మనకి సెల్ఫ్లు అయితే ఉన్నాయి. అక్కడ పక్కన చిన్న పూజ మందిరం అయితే ఉంది.
ఇదంతా మన హాల్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. టీవీ యూనిట్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో ఇది మాస్టర్ బెడ్రూమ్. పైన పిఓపి ఉంది, అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. హాల్ ఏరియా పక్కన వచ్చేసి మనకి బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఈ పైన వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుందని, పైన వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. ఇంటికి సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో జరుగుతుంది.